శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, మీ ఇంట్లోకి కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నాడు బిడ్డ. ఆ వ్యక్తి రాకతో కొన్ని సంఘటనలు జరగబోతున్నాయి. వెంటనే తెలుసుకుని జాగ్రత్త పడు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బాబా, ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా మేము నమ్ముకున్నటువంటి ఆ భగవంతుడు మమ్మల్ని రక్షిస్తూ ఉంటారు. నిజమే, మీరన్నది నిజమే బాబా. ఎప్పుడు కూడా ఏ భగవంతుడైతే మీ ఇష్టదైవాన్ని పూర్తిగా మనస్ఫూర్తిగా నమ్ముతారో అప్పుడు ఎటువంటి కష్టాలున్నా, సుడిగుండాలున్నా సరే, ఎంత కొట్టుమిట్టాడుతూ ఉన్నా సరే తప్పకుండా భగవంతుడు మిమ్మల్ని గట్టెక్కించి తీరుతారని. బాబా, మీరు మా వెంట ఎప్పుడు కూడా ఉంటారు, మమ్మల్ని రక్షించుకుంటారు. ఎన్ని సుడిగుండాలనైనా సరే తాకే ముందు మా సాయిని తాకాలి అన్నటువంటి సంగతి మాకు బాగా తెలుసు తండ్రి. కాబట్టి ఇక నుంచైనా సరే ధైర్యంగా ఉంటాము. ఇది మీ మాటగా మేము ప్రతి నిత్యం కూడా గుర్తుంచుకుంటూ ఉంటామని అంటూనే ఉంటున్నా కదా తల్లి. నీ మనసును కష్టపెట్టే విధంగా ఎలాంటి బాధ వచ్చినా సరే, ఎలాంటి కష్టం వచ్చినా సరే, ఎలాంటి బాధ వచ్చినా సరే నేను ఎప్పుడు కూడా తోడుగా ఉన్నాననే విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా గుర్తుకు తెచ్చుకుంటే చాలు తల్లి. నువ్వు ఏ పని చేసేటప్పుడైనా సరే నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. కానీ నువ్వు ఎప్పుడు కూడా అపనమ్మకాన్ని ఉంచుకోవద్దమ్మా. అపనమ్మకంతో చేసే ఏ పనైనా సరే ఎప్పుడు నీ మనసుకంత ఫలితాన్ని ఇవ్వదు. నువ్వు ఎలా అంటే బాధైనా కానీ ఎలాంటైనా సరే నీ మనసు కనిపించినప్పుడు ఒకే ఒక్కసారి ఆ సమస్యని ఈ విధంగా చెప్పు. ఎందుకంటే శాశ్వతంగా నువ్వు నా దగ్గర ఉండిపోలేవు కదా. నువ్వు కేవలం అలా వచ్చేలా ఇలా వెళ్ళిపోయేటటువంటి సమస్య ఎప్పుడు కూడా నాకు తోడుగా ఉండవు కదా. ఎప్పుడు నా వెంటే నా సాయి ఉంటాడని ఆ సమస్యతో చెప్పు బిడ్డా. వెంటనే నీ నుంచి దూరం అయిపోతుంది. నీ దగ్గరికి రావాలన్నా కూడా ఒక నిమిషం అది ఆలోచించేటటువంటి పరిస్థితి వస్తుంది. ఒకటి చెప్తాను గుర్తుంచుకో బిడ్డా.
మీ ఇంట్లో సంతోషంగా ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణంలో ఒక వ్యక్తి రాకతో అలజడి సృష్టిస్తుందమ్మా. కానీ ఆ వ్యక్తి ఏ రకంగా అయినా సరే అవ్వచ్చు. అంటే మీకు అల్లుడు రూపంలో అవ్వచ్చు, లేదంటే మీ కొడుకు రూపంలో, స్నేహితుల రూపంలో అవ్వచ్చు, బంధువుల రూపంలో అవ్వచ్చు, ఏ రూపంలో అయినా సరే అవ్వచ్చు బిడ్డ. ఆ వ్యక్తి రాకతో మీ జీవితంలో కొంత అల్లకల్లోలంగా ఉంటుంది. మీ ఇంట్లో మనశ్శాంతి కాస్త కరువవుతుందమ్మా. ఎందుకంటే మీరు వారిని అర్థం చేసుకోవట్లేదు. వారు ఏమనుకుంటారో, వీరు ఏమనుకుంటారో. ఈ వ్యక్తి రాకతో, అంటే అది స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సరే, ఈ వ్యక్తి రాకతో మా జీవితంలో అంటే మా కుటుంబం అందరి ముందు కూడా చులకనైపోతుందేమో, ఎవరైనా ఏమైనా చులకనగా ఒక మాట అనేస్తారేమని భయపడొద్దు బిడ్డ. అది నీ బిడ్డ యొక్క ఇష్టంతోనే జరుగుతుంది కాబట్టి నీ బిడ్డ యొక్క మనసును నువ్వు అర్థం చేసుకోవాలమ్మా. పెద్ద మనసుతో అర్థం చేసుకుంటే ఎవరు ఏమనుకుంటే నీకేం బిడ్డ, నీ బిడ్డ యొక్క సంతోషమే కదా నీకు కావాల్సింది. కాబట్టి ఎవరు ఏమనుకున్నా సరే వారితో ధైర్యంగా చెప్పు, నా బిడ్డ ఇష్టపడ్డది కాబట్టి తనకు నచ్చినట్టుగా చేస్తున్నాను అని ధైర్యంగా చెప్పు బిడ్డ. ఎవరు ఏమనుకున్నా సరే నీమి కూడా చేయలేరు. కానీ నువ్వే భయపడిపోయి నువ్వే వారు ఏమనుకుంటారో వీరు ఏమనుకుంటారని నీ బిడ్డ మనసుని ఎప్పుడు కూడా నొప్పించద్దు తల్లి. అది ఎంతవరకైనా సరే దారి తీయవచ్చు. కాబట్టి అందరి గురించి ఆలోచించడం మాని నీ బిడ్డ యొక్క మనసు మాత్రమే నీకు ముఖ్యం బిడ్డ. ఆ వ్యక్తి ఎలాంటి అతనైనా సరే అర్థం చేసుకుని నీ బిడ్డ జీవితంలోకి సాగనంపు. నీ బిడ్డ సంతోషంగా ఉంటుందని గుర్తుంచుకోమ్మా. ప్రతి ఒక్క జీవికి, పుట్టిన ప్రతి ఒక్క జీవికి సమస్య అనేది తప్పకుండా ఉంటుంది. కానీ అది జయించినప్పుడు సంతోషం చాలా అంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. కాబట్టి ఏదైనా ఆపద వచ్చినప్పుడు వెంటనే వాటి నుంచి బయటపడాలనే మార్గాన్ని నువ్వు వెతకాలి తప్ప ఎలా తప్పించుకోవాలో తప్పుడు మార్గాన్ని నువ్వు ఎప్పుడు కూడా ఎంచుకోవద్దమ్మా. నీకు నచ్చకపోయినా నచ్చినా సరే నటించాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి కదా. కేవలం కాలం నిన్ను ఎన్నో రకాలుగా పరీక్షించాలని, నిన్ను నీ కుటుంబాన్ని ఇంకా ఇంకా బాధించాలని చాలా అంటే చాలా ప్రయత్నాలైతే చేస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు వాటికి ఏమాత్రం శక్తి సరిపోవడం లేదు. ఎందుకో తెలుసా? మీ అందరికీ కూడా అడ్డు ఈ సాయి అనేటువంటి శక్తి ఎదురుగా నిలబడి ఆపద నుంచి మిమ్మల్ని ఎలా బయటపడేయాలి అనేటటువంటి మనోధైర్యాన్ని మీకు తప్పకుండా ఇస్తున్నాడు. కాబట్టి ఈ విషయం గుర్తుంచుకో బిడ్డ. ఈరోజు ఈ వ్యక్తి రాకతో ఊహించినటువంటి అద్భుతం జరగబోతుంది. అదేంటో తెలుసా? ఎవరైనా ఉద్యోగం లేదని బాధపడుతున్నారు కదా, ఇంకా ఎవరికైతే పుత్ర సంతానం కలగలేదని మనోవేదనకి గురవుతూ ఉంటారో వారందరికీ కూడా కుటుంబ కలహాలు కానీ ఏదైనా సరే ఎవరికి చెప్పుకోలేనటువంటి ఏదో ఒక రకమైన బాధ ఉంటుంది కదా, అది ఏదో ఒక శుభవార్త అనేది తప్పకుండా మీకు తారసపడుతుందమ్మా. ఈ సాయి తండ్రి మీద నమ్మకం ఉంచుకుని ధైర్యంగా సంతోషంగా ఉండు. నీ సాయి తండ్రి యొక్క ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది బిడ్డ. నా బాబా ఎప్పుడు కూడా ఇలానే చెప్తారు. ఇంతవరకు నాకు ఏమీ జరగలేదని బాధపడుతున్నావు కదమ్మా. ఎప్పుడు కూడా నమ్మకమే జీవితం కదా. నువ్వు నమ్మితే అంతా కూడా జరుగుతుంది. నాకు మంచి జరుగుతుంది, నా బాబా మంచి చేస్తారనంటే నీకంతా మంచి జరుగుతుందమ్మా.
ఈ వ్యక్తి రాకతో నీ కుటుంబం అల్లకల్లోలమని అంటున్నాను కదా, అసలు అల్లకల్లోలం ఏర్పడే పరిస్థితి అస్సలు లేదు తల్లి. ఎందుకంటే నువ్వు అర్థం చేసుకుంటే నీ కుటుంబం ఎప్పుడు ఉన్నట్టుగా ప్రశాంతంగానే ఉంటుంది. నువ్వు అర్థం చేసుకోలేకపోతేనే నీ జీవితంలో సమస్యలు, నీ కుటుంబంలో గొడవలు మొదలవుతాయమ్మా. కాబట్టి రాబోతున్నటువంటి వ్యక్తి ఎలాంటి వాడో, ఏం చేస్తున్నాడో, ఏ ఉద్దేశంతో వస్తున్నాడో అనేది వాటి కోసం, అది స్త్రీ అయినా పురుషుడైనా వారి కోసం మాత్రం ఆలోచించి నీ బిడ్డ యొక్క మనసును కూడా అర్థం చేసుకుని, వారి మనసును కూడా అర్థం చేసుకుని నీ జీవితంలోకి ఆహ్వానించావంటే, నీ కుటుంబంలోకి ఆహ్వానించావంటే నీ జీవితం ఎప్పుడు కూడా సంతోషంగా సుఖమయంగానే ఉంటుందమ్మా. కానీ నువ్వు ఆలోచించకుండా ఎవరో ఏదో అనుకుంటారు, మా కుటుంబం అందరి ముందు చులకనైపోతుందని అలాంటి ఆలోచనలు అస్సలు ఆలోచించవద్దు బిడ్డ. నీ బిడ్డ ఎలాంటి నిర్ణయం తీసుకుందో ఆలోచించు, రాబోతున్నటువంటి వ్యక్తి ఎలాంటి వ్యక్తో ఆలోచించు. అంతేగాని వారు వీరు అందరూ అనుకునేవారు ఎప్పుడు కూడా అనుకుంటారమ్మా. అర్థం చేసుకునేవారు నువ్వు ఎలా ఉన్నా సరే అర్థం చేసుకుంటారు. కాబట్టి ఎవ్వరి గురించి ఆలోచించవద్దు. నీ బిడ్డ యొక్క సంతోషం మాత్రమే నీకు ముఖ్యం బిడ్డ. నీ బిడ్డ యొక్క ఆనందం మాత్రమే ముఖ్యం. కాబట్టి తన మనసుని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యు. నీకు వచ్చినటువంటి సమస్యకు పరిష్కారం ఎలా చేసుకోవాలో, అంటే సంతోషంగా ఎప్పట్లాగే నీ కుటుంబం సంతోషంగా ఉండేలాగా నీకు వచ్చినటువంటి సమస్యను ఎలా పరిష్కరించుకోవాలో ఆలోచించు. అంతే తప్ప ఇంకా ఎవ్వరి గురించి ఆలోచించకమ్మా. నీకు నీ బిడ్డలు నీకు ముఖ్యమన్నమాట. నీ కుటుంబం, నీ బిడ్డలు నీకు ముఖ్యం. వారి యొక్క సంతోషం మాత్రమే నీకు ముఖ్యమని గుర్తుంచుకో బిడ్డ. ఇది నీ సాయి తండ్రి నీకు ప్రేమతో చెప్పినటువంటి మాట. తప్పకుండా గుర్తుపెట్టుకుని సంతోషంగా, ధైర్యంగా, ఆనందంగా ఉండు. నీ సాయి తండ్రి కోరుకుంటున్నాడమ్మా. ఎప్పుడు కూడా నీకు ఎన్నో రకాలైనటువంటి అవకాశాలను తప్పకుండా కల్పిస్తూ ఉంటాను. ఆ బాధకి కారణమంటూ లేకపోలేదు కదా, కానీ సమస్యకు మార్గం అంటూ ఖచ్చితంగా ఉంటుంది బిడ్డ. చెప్పు, నీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది దగ్గర పడిందమ్మా. అందుకే ఈ సమయంలో ఆ లక్ష్మీ అమ్మవారి కటాక్షం నీకు చాలా ముఖ్యం. నీకు నీ కుటుంబానికి అంతా మంచి జరుగుతుందమ్మా. నీకు ఎలాంటి సమస్య రాకుండా చూసుకునే బాధ్యత నాది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.